ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ఏర్పాట్లపై సర్కారు ప్రత్యేక దృష్టి సారించింది. రాష్ట్రంలో రైతుల సౌకర్యార్థం అన్ని రకాల పంటల విత్తనాలు, ఎరువులు, ఇతర ఉపకరణాలు ఇప్పటికే సిద్ధం చేసిన వ్యవసాయ శాఖ పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తోంది. రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించేందుకు ఇవాళ రాష్ట్రంలోని వ్యవసాయ పరిశోధనా కేంద్రాల్లో విత్తన మేళా నిర్వహించారు. వానాకాలం సీజన్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్, విస్తరణ సంచాలకులు డాక్టర్ పాకనాటి రఘురామరెడ్డితో సాగుకు సంబంధించిన అంశాలపై మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి.
ప్రస్తుతం మనతో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్, పరిశోధనా సంచాలకులు డాక్టర్ రఘురామ్ రెడ్డి మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాబోతుంది.
నమస్కారం అండి.
జూన్ ఒకటో తేదీ నుంచి ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో ఎలాంటి పంటలు సాగు చేసుకోవాలి, అంటే మార్కెట్లో ఏ పంటలు డిమాండ్ ఉంది, మీరేమి సూచనలు చేస్తున్నారు?
ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే ఈ ఎల్నినో ప్రభావం అనేది తగ్గి లానినో ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దేశమంతటా కూడా సాధారణం కన్నా కూడా ఎక్కువ వర్షపాతం నమోదు కావచ్చు అని చెప్పి ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వారు చెప్పడం జరిగింది. ఈ ఋతుపవనాల కదలిక అనేది కూడా చురుగ్గా ఉంది కాబట్టి ఇది ఒక నిజంగానే ఇది ఒక మంచి కబురు. ముందుగా రైతాంగానికి చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు అన్ని పరిశోధనా సంస్థల్లో, అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రాల లోపల మరియు హైదరాబాద్లో ఉన్నటువంటి యూనివర్సిటీ ఆడిటోరియం దగ్గర ఈ విత్తన మేళా అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విత్తన మేళాలో మనం విడుదల చేసినటువంటి అరవై ఏడు రకాల యొక్క పదహారు పంటల్లో ఇప్పటి వరకు యూనివర్సిటీ అరవై ఏడు రకాలను విడుదల చేయడం జరిగింది. ఈ విత్తనాలను రైతులకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. సుమారుగా పన్నెండు వేల క్వింటాల విత్తనాల్ని రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. అంతేకాకుండా ఈ కృషి విజ్ఞాన కేంద్రాల్లో కానీ, అదేవిధంగా పరిశోధనా స్థానం లోపల హైదరాబాద్లో కూడా ఈ ప్రధాన శాస్త్రవేత్తలతోని చర్చాగోష్ఠి కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ అనుబంధ శాఖల యొక్క స్టాల్స్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. వీటి ద్వారా ఏంటంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి, ఈ వానాకాలం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి రైతాంగాన్ని వారికి సన్నిద్ధం చేయడానికి ఇది ఒక మంచి వేదికగా రైతాంగం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి కృషి విజ్ఞాన కేంద్రాలను కానీ పరిశోధనా క్షేత్రాలకు కానీ రైతాంగం వెళ్ళవలసిందిగా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వానాకాలం కనుక చూసుకున్నట్లయితే, అంటే పంటల ప్రణాళిక ఏ విధంగా ఉండాలని కనుక చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్రం లోపల ప్రధానంగా ఒక ఐదు పంటలను సాగు చేస్తూ ఉన్నాము. అందులో మొట్టమొదటిగా ముఖ్యమైనది కనుక చూసుకున్నట్లయితే వరి. ఈ వరి పంటను కనుక చూసుకున్నట్లయితే అరవై నాలుగు లక్షల నుంచి అరవై ఆరు లక్షల ఎకరాల లోపల రైతాంగం సాగు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే వ్యవసాయ శాఖ తరఫున ఈ పచ్చిరొట్టె పైరు విత్తనాలను రైతులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతాంగం తప్పనిసరిగా వరి సాగు చేసే కంటే ముందుగా ఈ సంవత్సరం మనకు ఒక రెండు వర్షాలు కూడా మే నెలలో పడడం జరిగింది. ఈ మూడు నాలుగు రోజుల లోపల కూడా మళ్ళీ వర్షాలు ఉన్నాయని చెప్పి సూచన మనకు ఉంది. కాబట్టి ఈ వర్షాలను సద్వినియోగం చేసుకొని రైతాంగం ఈ పచ్చిరొట్టె పైర్లను విత్తుకునేటట్టుగా చూసుకున్నట్లయితే వరి కంటే ముందు భూమిని బలం చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి దీని మీద ఒకటి శ్రద్ధ వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. వారి వారి ప్రాంతాలకు అనువైనటువంటి ఈ వరి రకాలను ఇప్పటికే మనము అందుబాటులోకి ఉంచడం జరిగింది. అదే కాకుండా Telangana state seed development corporation కానీ నేషనల్ సీడ్ కార్పొరేషన్ నుంచి కూడా విత్తనాలను రైతులకు అందుబాటులోకి తెస్తున్నారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి లోకల్ సిచ్యువేషన్ బట్టి ఈ రకాల ఎంపిక చేసుకొని మేలైన యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్లయితే మంచి దిగుబడులు సాధించవచ్చు అని చెప్పి రైతాంగం గుర్తుంచుకోవాలి.
మిగతా పప్పు ధాన్యాలు, తర్వాత మిల్లెట్స్, చిరుధాన్యాలు వాటి పరిస్థితి ఏంటి సార్ అసలు?
అంటే ఇంకో పంట మీరు అన్నట్టుగా పత్తి పంట కూడా మనకు ఈ తెలంగాణ రాష్ట్రంలో తక్కువ వర్షపాతం ఎక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో నల్గొండ కానీ సూర్యాపేట కానీ ఇక్కడ అత్యధికంగా పత్తి సాగు విస్తీర్ణం అనేది ఈ జిల్లా లోపల ఉంది. కాబట్టి అదేవిధంగా వీటి పరిస్థితులను సద్వినియోగం చేసుకోవడానికి అధిక సాంద్రతలో పత్తి సాగు అనే అంశం మీద గత రెండు సంవత్సరాల నుంచి వ్యవసాయ శాఖ కానీ యూనివర్సిటీ వారు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ హెచ్డిపిఎస్ పద్ధతిలో మనకు పత్తి కనుక సాగు చేసుకున్నట్లయితే సరాసరి మూడు నుంచి నాలుగు క్వింటాల వరకు కూడా ఒక ఎకరాకు అధిక దిగుబడి వస్తుందని చెప్తా ఉన్నారు. కాబట్టి అంటే పరిశోధన మనకు ఫలితాలు ఆ విధంగా సూచిస్తున్నాయి. కాబట్టి రైతాంగం కూడా ఈ అధిక సాంద్రత పత్తి వైపు తప్పనిసరిగా శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకో ముఖ్యమైన పంట కనుక చూసుకున్నట్లయితే కంది. మనం మార్కెట్ పరంగా కనుక చూసుకున్నట్లయితే కందులకు విశేషమైనటువంటి మార్కెట్ రేటు ఉంది. అంతేకాకుండా ఈ కనీస మద్దతు దాంట్లో కూడా కంది పంటను తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతాంగం ఈ కంది పంట పట్ల అశ్రద్ధ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ కంది పంటను పత్తి లోపల అంతర పంటగా తీసుకొచ్చుకున్నట్లయితే అంటే ప్రతి ఆరు సార్లకు కానీ ఎనిమిది సార్లకు కానీ ఒక కంది సాలు కనుక వేసుకున్నట్లయితే రైతాంగానికి మంచి దిగుబడి వస్తుంది. ఇంకొన్ని ప్రాంతాల్లో కనుక చూసుకున్నట్లయితే కంది పెసర లేదా ఈసారి కొంచెం ముందు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కంది నువ్వుల గురించి కూడా రైతాంగం ఆలోచించవచ్చు. దీని లోపల ఏంటంటే మనకి ఈ మధ్యకాలం లోపల మంచి రకాలను కూడా విడుదల చేయడం జరిగింది. అంటే సంపూర్ణంగా ఈ గొడ్డుమోతు తెగులను అదేవిధంగా ఎండు తెగులను తట్టుకునేటువంటి రకాలకు మనము తాండూరు పరిశోధనా స్థానం నుంచి కానీ వరంగల్ పరిశోధనా స్థానం నుంచి కానీ విడుదల చేయడం జరిగింది. కాబట్టి రైతాంగం వీటి మీద శ్రద్ధ పెట్టి కంది పంట మీద కూడా తప్పనిసరిగా శ్రద్ధ వహించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.
గత సంవత్సరం ఖరీఫ్ సీజన్లో ఎంపిక చేసిన పదమూడు జిల్లాల్లో మాత్రమే అధిక సాంద్రత విధానంలో పత్తి సాగైంది. అయితే ఆ సమయంలో కంపెనీల నుంచి కానీ తర్వాత వ్యవసాయ శాఖ కొంతమంది నుంచి అంటే ఆశించిన ప్రోత్సాహం లభించలేదని విమర్శ ఉంది. దానితోడు ఆశించిన దిగుబ దిగుబడులు కూడా రాలేదంటున్నారు. ఈ సంవత్సరం ఎలాంటి ప్రణాళికలు చేస్తున్నారు? అంటే
అది అంటే మనం ముఖ్యంగా గత సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే Central Institute of Cotton Research వారి సహాయ సహకారాలతోని ఈ హెచ్టిపిఎస్ పత్తి అనేది తీసుకోవడం జరిగింది. నేను ఇంతకుముందే మీకు చెప్పడం జరిగింది, మనకు వచ్చినటువంటి దిగుబడులు క్రోడీకరించి మనకు ఏ విధంగా సరాసరి దిగుబడులు వచ్చినాయి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దీని లోపల మనకు ఆశించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితాలు వచ్చాయి. కాబట్టి ఈ సంవత్సరము నేను మేము అనుకునేది ఏంటంటే రైతుల నుంచి కూడా ఈ అధిక సాంద్రత పత్తి గురించి చాలా ఎంక్వైరీలు వస్తున్నాయి. అదేవిధంగా రైతాంగం కూడా ఈ పద్ధతి పట్ల చాలా మొగ్గు చూపుతూ ఉన్నారు ఈ పద్ధతి పట్ల. అదేవిధంగా మనం వ్యవసాయ శాఖ అధికారులకు వారికి కూడా దీని మీద అవగాహన కార్యక్రమం అనేది కల్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం వారు కూడా చేపడతారని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఈ సంవత్సరం వానాకాలంలో ప్రధాన ఆహార పంట వరి తీసుకుంటే పెద్ద ఎత్తున సాగు కాబోతుందంట. అంటే గత ఏడాది అనుభవాలు తీసుకుంటే ఏమైనా సాగునీటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందా? అలాగే రాష్ట్ర ప్రభుత్వం సన్న రకాలను ప్రోత్సహిస్తామని చెప్పి అంటే ఆ సా సన్న రకాలు సాగు చేసిన రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అంటారు. అంటే ఈసారి సన్న రకాలు పెద్ద ఎత్తున పెరిగే అవకాశం ఉంది. అంటే ఆ అందు అందుకోసం అని చెప్పి రైతుల సౌకర్యార్థం ఆ స్థాయిలో సన్న రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయి మన మార్కెట్లో?
అంటే ముందుగా మొదటి ప్రశ్న విషయాన్ని కనుక వచ్చినట్లయితే మొదటి ప్రశ్న ఈ ప్రాజెక్టులలో నీటి గురించి మీరు అడగడం జరిగింది. అంటే ఈ సంవత్సరం మనకు ఋతుపవనాలు ఆశాజనకంగా ఉన్నాయని చెప్పి మనకు ఐఎండి వారు చెప్పడం జరిగింది. కాబట్టి అంటే మనం గత సంవత్సరం చూసాం, మన గోదావరి పరివాహక ప్రాంతం లోపల వరి సాగు చేసుకోవడానికి పెద్ద ఇబ్బంది కలగలేదు. కానీ కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి మనకు ఏదైతే ఉన్నాయో ముఖ్యంగా కర్ణాటక లోపల మనకు సరైన వర్షాలు కురవకపోవడం వల్ల మనకు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద నీరు అనేది చేరడం జరగలేదు. మరి ఈ సంవత్సరం అటువంటి పరిస్థితి రాదని అన్ని ప్రాజెక్టు లోపల కూడా జలకళ నిండుకొని రైతాంగానికి దాని తగ్గట్టుగా పంటలు పండాలని చెప్పి మనందరం కూడా ఆశిద్దాం. తర్వాత రెండో విషయానికి కనుక వచ్చినట్లయితే ఈ సన్నగింజాల విత్తనాల లభ్యత గురించి మీరు ఒక ప్రశ్న అడిగారు. అంటే ఈ సన్నగింజాల విత్తనాల లభ్యత అయితే సరిపోదని చెప్పి కావాల్సినంత విత్తనం మాత్రము అందుబాటులో ఉన్నాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇటు ముఖ్యంగా తెలంగాణ స్టేట్ సీడ్ కార్పొరేషన్ నుంచి కానీ అదేవిధంగా కొన్ని మంది కంపెనీస్ నుంచి కూడా మనకు ఈ విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ సన్నగింజ రకాల లోపల కూడా మనకు చాలా రకాలు ఉన్నాయి. మనం ఒక రకము రెండు రకాలు ఉండేది ఉంటే మనకు కొంత విత్తనము అందుబాటులో ఉండకపోవచ్చు అనేది ఉండదు. కానీ మనకు చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి కాబట్టి విత్తనం అందుబాటులో లేకపోవడం అనే ప్రసక్తి మనకు ఉండదు. రైతాంగానికి విత్తనం మాత్రం తప్పనిసరిగా అందుబాటులో ఉంటుంది.
ప్రతి సంవత్సరం సీజన్లో నకిలీ విత్తనాల బెడద అనేది పెద్ద సమస్యగా మారింది. అంటే అధికార యంత్రాంగం అలాగే ప్రభుత్వం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా మార్కెట్లో నకిలీ విత్తనాలు వస్తున్నాయి. అంటే వీటి నివారణ పట్ల రైతులు ఎలా అప్రమత్తంగా ఉండాలి, వాటిని ఎలా గుర్తించాలంటారు అసలు?
ముఖ్యంగా ఇది మీరు ఒక మంచి ప్రశ్న అడిగారు. అంటే ఇది సీడ్ మేళా యొక్క అంటే సీజన్ కంటే ముందే మనం సీడ్ మేళా పెట్టడంలో ఇది ఒక ప్రధానమైనటువంటి అంశం. అంటే రైతాంగం విత్తన ఎంపిక ఎలా చేసుకోవాలి, తర్వాత విత్తన ఎంపిక చేసుకున్న తర్వాత కొనుగోలు చేసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, కొనుగోలు చేసినాక ఎటువంటి చర్యలు రైతాంగం చేపట్టాలి, ఈ సీజన్ కంటే ముందు రైతాంగానికి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇది ఒక ప్రధాన అంశంగా మేము అన్ని సీడ్ మేళా లోపల కూడా తీసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మా వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ అదేవిధంగా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ అంశం మీద రైతాంగానికి అవగాహన కల్పించడం అనేది తప్పనిసరిగా జరుగుతుందండి.
మరొకటి ప్రధానమైన సమస్య, ఇటీవల కాలంలో భూసార పరీక్షలు అనేవి పెద్దగా రైతులు చే చేసుకోవడం లేదు. దానితోడు ప్రోత్సాహం కూడా కొరవడినట్టు కనిపిస్తుంది. విచక్షణారహితంగా రసాయన ఎరువులు, పురుగు మందులు కొడుతున్నారు. ఫలితంగా మంచి పంటల్లో అవశేషాలు కనిపిస్తున్నాయి. దీని నుంచి రైతులను ఎలా ఎడ్యుకేట్ చేస్తున్నారు? ఈ సంవత్సరం ఏంటి అసలు పరిస్థితి సార్?
అంటే ముఖ్యంగా మీకు మొట్టమొదటిగా నా ఈ వానాకాలం లోపల రైతాంగానికి సూచనలోనే మొట్టమొదటిగా నేను చెప్పిన అంశమే ఈ ప వరి కంటే ముందు పచ్చిరొట్టె పైర్లు సాగు చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకు ఈ మధ్యకాలంలో కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా రైతుల దగ్గర కొంత పశు సంపద అనేది తగ్గిపోయింది. అంటే ఓవరాల్గా పశువుల సంఖ్య పెరిగినప్పటికీ కూడా అది ఒక డైరీలో కానీ ఒక పర్టికులర్ యూనిట్ లోపల పెరుగుతూ ఉన్నాయి, కానీ రైతుల దగ్గర కొంత తగ్గుతుంది. కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా మనం ఈ పచ్చి రొట్టె పైర్లు పెద్ద ఎత్తున సాగులోకి తీసుకురావాలి, వాటిని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా పంటల యొక్క అవశేషాలు కూడా ఏదైతే ఉన్నాయో వాటిని తప్పనిసరిగా రైతాంగం ఉపయోగించేటట్టుగా అవగాహన కార్యక్రమాలు అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. పంటల అవశేషాలను ఎటువంటి పరిస్థితుల్లోనూ తగలబెట్టకూడదు అని చెప్పి పెద్ద ఎత్తున వ్యవసాయ శాఖ కానీ అదేవిధంగా యూనివర్సిటీ వారు కూడా కార్యక్రమాలు అనేది చేపట్టడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనకు రైతాంగానికి ఈ భూమిలో సేంద్రియ కర్బనం అనేది పెరగడము, అదేవిధంగా విచక్షణ రహితంగా ఎరువుల వాడకం అనేది కూడా తగ్గించుకోవచ్చు అని చెప్పి ఈ మేము అనుకుంటున్నాం.
తెలంగాణ ఆవిర్భావం నేపథ్యంలో పంటల సాగు సరళ అనేది వ్యవసాయ ముఖ చిత్రం మారిపోయింది. ఈ నేపథ్యంలో వినియోగదారుల అభిరుచులు, అవసరాలు కూడా మారిపోయాయి. ఈ నేపథ్యంలో ఏ ఏ పంటలకు డిమాండ్ ఉంది, మీరు ఏ ఏ పంటలు అంటే సిఫార్సు చేస్తున్నారు రైతులకి?
అంటే పంటల డిమాండ్ విషయానికి కనుక వచ్చినట్లయితే మీరు చెప్పినట్టుగా ఏంటంటే మనకు ఈ కొన్ని పంటల విస్తీర్ణం యొక్క విస్తీర్ణం ఏదైతే ఉందో ఇబ్బడి ముబ్బడిగా పెరిగిన విషయం మనందరికీ తెలిసిందే.
మార్కెట్ డ్రివెన్ అగ్రికల్చర్ అనేది ఎప్పటికీ అనేది ఉంటూనే ఉంటుంది. అందుకు అనుగుణంగానే మన పరిశోధనలు కానీ పంటల సాగు కానీ ఆ మార్కెట్ డ్రివెన్ బేసిస్ మీదనే మనము రైతాంగం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు కొన్ని ప్రాధాన్యత అంశాలు కూడా మారుతూ ఉన్నాయి. ఇదివరకు మనం మొక్కజొన్నలో ఎక్కువ శాతము ఈ పౌల్ట్రీ ఫీడ్ కింద ఎక్కువగా వాడేవాళ్ళం. ఈ మధ్య కనుక చూసుకున్నట్లయితే ఈ మొక్కజొన్న లోపల నుంచి కూడా ఇథనాల్ తీసి దీన్ని మనము వాహనాలకు కానీ వీటికి ఇతర వాటికి కానీ ఉపయోగించుకోవాలనేది ఒక పాలసీ తీసుకొస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా మన రీసెర్చ్ ప్రియారిటీస్ అనేది కూడా మారుతూ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో కనుక చూసుకున్నట్లయితే ఈ న్యూట్రిషనల్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా కాన్సెప్ట్ బాగా పెరుగుతుంది. అంటే ఇప్పుడు ఒక లో జిఐ రైస్ కానీ, బయోఫోర్టిఫైడ్ జింక్ కానీ, ఐరన్ కానీ ఎక్కువగా ఉన్నటువంటి పోషకాలు ఉన్నటువంటి పదార్థాలు పంటలు కావాలని వస్తూ ఉంది. దానికి తగ్గట్టుగా యూనివర్సిటీ వారు కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ దిశగానే పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే, ధన్యవాదాలు సార్. కెమెరామెన్ కేవీ రావుతో కలిసి మల్లిక్, ETV న్యూస్, హైదరాబాద్.